వింజమూరు పోలీస్ స్టేషన్ ఎదుట దొంగతనం కేసు బాధితుల ఆందోళన చేపట్టారు. ఇటీవల వింజమూరు ఎర్రబల్లిపాలెం సమీపంలో ఓ ఇంట్లో దొంగతనం జరిగిన సంఘటనలో దొంగలను వదిలేశారంటూ పోలీస్ స్టేషన్ ఎదుట బాధితులు నిరసన వ్యక్తం చేశారు. ఇటీవల వింజమూరులో జరిగిన 3 దొంగతనాల్లో తమకు న్యాయం జరగటం లేదంటూ స్టేషన్ ఎదుట బైఠాయించి తమకు న్యాయం చేయాలంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు నిర్లక్ష్యం సమాధానం చెబుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
నెల్లూరు బొమ్మని చెబుతున్నాడు ఎస్ఐ. అట్ట పోతాం మేము పోయేదానికి లేదు.
ముద్దాయిని ఈడ తీసుకురావస్తే ఎంక్వైరీ.
పని చేయకపోతే అట్టపాటి కాదు.
మా కళ్ళు చూసి చెబుతున్నాను, మా కళ్ళల్లో ఏం కానొస్తుంది? మా కళ్ళు
కేసు పెట్టేదానికి వచ్చినాం. అప్పుడు సంవత్సరం కిందట వస్తే వాళ్ళు మేకలకి డబ్బులు ఇస్తాను అని అన్నారు. డబ్బులు ఇస్తానన్నట్లల్లో ఒక 50,000 ఇచ్చిండ్రు. మిగతా ఇంక డబ్బులు ఈయనే వేయలేదు. అందులో 20,000 సార్ తీసుకున్నాడు, మేము డబ్బులు ఇప్పిస్తా అని. ఇంతవరకు డబ్బులు మాకు ఒక్క రూపాయి రాలేదు. వాళ్ళని అడిగితే మేము
ఎవరు ఏ సార్ తీసుకున్నారు? ఏ సారా?
ఎస్ఐ తీసుకునేండు. మా ప్రూఫ్లు అన్నీ దొరికినా కానీ మాకు ఇటువంటి న్యాయం చేయలేదు.
సార్, మాకు అన్ని ప్రూఫ్లు దొరికినాయి సార్. మా ప్రూఫ్లు దొరికినాక కూడా మమ్మల్ని బయటకు రానియకుండా చేశారు సార్ ఎస్ఐ సార్.
మళ్ళీ ఇస్తానన్న డబ్బులు కూడా ఇప్పిలేదు.
ఎన్ని సార్? ఎప్పటి నుంచి ఇది?
సంవత్సరం అయింది సార్, సంవత్సరం వెళ్ళిపోయింది.
సంవత్సరం అయింది ఇప్పటికి.
సంవత్సరం నుంచి ఇదే.
సంవత్సరం వెళ్ళిపోయింది.
రోజు స్టేషన్కి వస్తున్నారు.
రోజు ఇప్పటికి ఎన్నిసార్లు తిరిగినామో, తిరిగి తిరిగి సమాధానం లేదు, ఏం లేదు.
మేము స్టేషన్కి వచ్చినా కానీ సార్ సమాధానం మాకు ఎటువంటి సమాధానం చెప్తలేడు.
ఎన్ని తడవలు తిరిగినామో.
పట్టుకొని వచ్చినారు. ఆయన ఎందుకు వదిలేసి ఈ రోజు ఈ పని? మమ్మల్ని సిఎస్సి పొమ్మన్నాడు. మేము ఎందుకు పోవాలి సిఎస్సి కాడికి? మా ముద్దాయిల్ని ఈడ తీసుకురావాల్సిందే, ఏడు ఎంక్వైరీ చేయాల్సిందే, మాకు న్యాయం జరగాలి. సిఐ సార్ కానీ ఎస్ఐ సార్ కానీ ఎవరైనా సరే ఏడకొచ్చి న్యాయం చెప్పాల్సిందే.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.